విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తొమ్మిదవ రోజు జగన్మాత శ్రీ దుర్గాదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకోవటానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుమలేశ్ అందిస్తారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపైన దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈరోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. నిన్న అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం కావడంతో దాదాపు రెండు లక్షల మంది అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ రోజు నిన్నటితో పోస్తే కాస్త ఫ్లో తగ్గింది. అయితే అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులందరికీ కూడా అధికార యంత్రాంగం అయితే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. మంచినీరు కావచ్చు, క్యూ లైన్లు కావచ్చు, ఇలా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో ఆ దర్శనం అయితే సజావుగా సాగుతుంది. ఇప్పుడు మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళని ఏర్పాట్లపైన వారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం.
దర్శనం బాగానే జరిగింది. వాటర్ సప్లై ఉంది. వాటర్ సప్లై బాగానే ఉంది. పాలు అన్ని బాగానే ఉన్నాయి. దర్శనం బాగా అందింది.
దర్శనం బాగా అయిందండి. ఫ్రీ దర్శనమే టూ అవర్స్ పట్టింది. ఏర్పాట్లు అన్ని బాగున్నాయి. వాటర్ సప్లై అన్ని బాగున్నాయండి. నీట్గా ఉంది. బాగున్నాయి ఏర్పాట్లు, బాగుంది. అమ్మవారి దర్శనం అంతమంది రద్దీలో కూడా దర్శనం బాగా అయింది.
చాలా బాగుందండి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా బాగా జరిగింది దర్శనం. వాటర్ బాటిల్ ఏవి కూడా ఇబ్బంది లేదండి. అన్ని కూడా చాలా ఎక్కడెక్కడ ఏర్పాట్లు బాగున్నాయి. చాలా బాగా చేస్తున్నారు. చాలా సూపర్ అండి.
భద్రతా ఏర్పాట్లు సూపర్ చేశారు. అమ్మవారి దర్శనం అయితే ఎక్సలెంట్. జనాలు మొత్తానికి పాలు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీ చాలా ఫ్రీగా బాగుంది. చాలా ఎక్సలెంట్. క్యూ లైన్లు కూడా బాగా ఇది చేశారు, బాగుంది. అన్ని క్యూ లైన్లు కూడా బాగున్నాయి. అందులో టికెట్ లేకుండా ఏం లేకుండా ఫ్రీ దర్శనం బాగుంది.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. దారి మధ్యలో వాటర్ సప్లై అన్ని బాగానే ఉన్నాయి.
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము. మేము ప్రతి ఏడు వస్తాము. కానీ ఈ సంవత్సరం సదుపాయాలు కానీ ఇవన్నీ కానీ చాలా బాగా చేసింది ఈ ప్రభుత్వం. చాలా బాగా టేక్ కేర్ చేసింది. వాటర్ కానీ లైన్లు కానీ ఎక్కడ కానీ ఏమి ఇబ్బంది లేకుండా ఉంది. ప్రజలకి చాలా బాగుంది. దర్శనము మాకు వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయింది. చాలా తొందరగా అయిపోయింది. ఎక్కడ కానీ ఎక్కడ లేట్ లేదు, డిలే లేదు. చాలా బాగా చేశారు.
ఇక్కడ అమ్మవారి ఆలయంకి ఎప్పటి నుంచో వస్తున్నాం మేము. కానీ ఈసారి అంత సదుపాయాలు ఏ ఏ సంవత్సరం కూడా జరగలేదు. ఈ ప్రభుత్వం చాలా బాగుంది. మన వాటర్ ఫెసిలిటీ కానీ, పిల్లలకు పాలన చేయడం కానీ, ఏది కానీ లైన్ కూడా ఎక్కడ కూడా ఆగకుండా దర్శన భాగ్యం కూడా మంచిగా జరిగింది. అలంకరణ కూడా అమ్మవారిది చాలా బాగా జరిగింది. ఆల్ are equal అన్నట్టుగా ఈ ప్రభుత్వం చూపించిందండి. చాలా స్పందించింది, చాలా బాగా అనిపించిందండి మాకు.
అమ్మవారిని దర్శించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ప్రతి సంవత్సరం మీద కూడా ఈ సంవత్సరం బాగా ఏర్పాట్లు జరిగినాయి. సిటీ లైటింగ్ కూడా సూపర్ ఉందండి. ఎందుకంటే మేము పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉంటానే ఉన్నాము. ఈ సంవత్సరం ఇంకా అన్ని ఇప్పుడు దాకా చూసింది ఒక ఎత్తు అయితే ఈ సంవత్సరం ఇంకొక ఎత్తు అండి. బాగా జరిగిందండి. ఆ లడ్డు లడ్డు కూడా క్వాలిటీలో ఎక్కడా రాజీ లేదండి. భోజనాలుగా అన్నదానం కూడా ఎక్కడా కూడా ఏ లోటు లేకుండా కూడా చూశారండి మనకు మాత్రం.
బాగా ఉందండి.
చాలా చాలా టైం పడుతుందేమో, ఉదయం వస్తే సాయంత్రం అవుతుందేమో అనుకున్నాం. కానీ మాకు కరెక్ట్గా గంట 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 గంటన్నర లోపునే మాకు దర్శనం అయిపోయింది. చాలా సంతోషంగా ఉంది అమ్మవారిని దర్శించుకోవడం కూడా. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మాకు అన్ని విధాలు సహకరించింది. మాకు తొందరగా దర్శనం అవ్వడానికి మాత్రం చాలా సహకరించింది. ఇది ఇట్లాంటి దర్శనం మేము గతంలో చాలాసార్లు చూసినా కానీ ఎప్పుడు చేసుకోలేదు. నిజంగా ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి మా ధన్యవాదాలు.
కంటిన్యూగా నడుచుకుంటూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని చక్కగా ఆనందంగా మనం ఇంటికి వెళ్తున్నామండి. అలాగే ఇక్కడ ఉచిత లడ్డూలు, ఉచిత భోజనం కూడా ఏర్పాటు చేశారు. ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి.
సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ఏర్పాట్లు బాగా చేశారు. ఎక్కడ కూడా ఏ ఏది ఏది లోటు లేకుండా దర్శనం బాగా చేసింది. ఎవరికి కూడా ఆటంకం లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా బాగా చేశారు.
భవాని ఎక్కడా కూడా ఆటంకాలు లేకుండా, ఎక్కడ ఆగడం కానీ లైన్ ఏం లేదు భవాని. చాలా బాగా గంటన్నరలో దర్శనం అయిపోయిందండి. చాలా బాగా జరిగింది. ఎక్కడికక్కడ మంచినీళ్ళు ఇవ్వడం కానీ సదుపాయాలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. దర్శనానికి వచ్చిన ప్రతి మనిషికి కూడా ప్రసాదం లడ్డు ఇస్తున్నారండి. ఫ్రీ భోజనం కూడా పెడుతున్నారండి. అన్నీ కూడా చాలా బాగున్నాయండి సౌకర్యాలు. జై భవాని.
ఇది భక్తుల స్పందన. ఈసారి అయితే ఏర్పాట్ల మీద అయితే భక్తులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి అయితే ఏర్పాట్లు చాలా బాగున్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే సామాన్య భక్తులకు పెద్దపీట అనే స్లోగన్తో ఈసారి అధికారులు అయితే ఏర్పాట్లు చేశారో అది సత్ఫలితాన్ని ఇస్తుందని చెప్పాలి. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో తిరుమలేష్, ETV news, విజయవాడ నుంచి.